ఒకసారి ఒకసారి టచ్ పెట్టు.
ఏది ఇది?
ఒకసారి
సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు వారం రోజుల పాటు ధ్యానమహా యజ్ఞం నిర్వహించబడుతుంది.
ఇది మన లోగో.
కావున మన తిరుమల
అక్కడిదే మీది ఆంధ్ర ఆంధ్ర
కాదు, వీళ్ళదే.
గ్రామస్తులందరినీ, ధ్యానమిత్రులందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. అలాగే వారందరూ కూడా ఈ
Andhra P M C అని కొత్త ఛానల్ పెట్టి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమంలో అద్భుతంగా విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు మీరు ఇక్కడికి వచ్చి మరి గ్రేట్ గురు, మరి నూట పది సంవత్సరాల శ్రీ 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 సదానంద గిరి గారి గ్రేట్ మాస్టర్ గారి ఇంటర్వ్యూ తీసుకోవటం చాలా మీకు శుభ పరిణామము. ఇది కంటిన్యూటీగా అద్భుత స్థితికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
ఓం గం గణపతయే నమః. ఆయం సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. మా గురువుగారైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని ధ్యాన జగత్తును నూతనంగా ఒరవడిగా తీసుకొని వచ్చిన శ్రీమాన్ పత్రిజీ గారికి వందనాలు సమర్పించుకుంటూ, ప్రపంచంలోని భారతీయులంతా అత్యంత ఉత్సాహంగా చేసుకుంటున్న ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి సమస్త జనావళికి నా శుభాకాంక్షలు. అలాగనే ఇంతటి ఈ శుభదినం రోజున ఆంధ్రా PMC అని ఒక కొత్త ఛానల్ పుట్టుకురావటం, ఆ పత్రిజీ ఆశయానికి అనుగుణంగా సేవ చేసుకునే దానికై ఆంధ్రాలో ఆంధ్రా PMC అని రావడం చాలా ముదావహం. ఈ ఆంధ్రా పిఎంసిని పేరు మాత్రమే పెట్టుకున్నారు కానీ PMC లాగా ఇది కూడా ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. PMC వీక్షకులు అందరూ కూడా దీనిని కూడా చూసి వీటి అభివృద్ధికి తోడ్పడాలని, సహకరించాలని సవినయంగా కోరుకుంటున్నాను. స్వాతంత్రం ఒక్క గాంధీతోనే రాలేదు. వినోబా భావే సంపూర్ణ స్వరాజ్యం అన్న నినాదం ఎప్పుడో ఇచ్చారు. అరవిందో దానికన్నా ముందు ఇచ్చారు. గోపాలకృష్ణ గోఖలే, బాలగంగాధర తిలక్, లాలా లజపతి రాయ్ ఒక్కళ్ళు కాదు, ఇంతమంది సమిష్టిగా పోరాడితే ఆ స్వాతంత్రం వచ్చింది. అలాగనే వ్యక్తిగా చేసుకునే ప్రతి దానికంటే సమిష్టిగా చేస్తే శక్తి అనేది పత్రిజీ గారు నిరూపించిన సులభమైన ధ్యాన పద్ధతి మార్గం. ఇంట్లో కూర్చొని చేస్తే నువ్వు ఒక్కడివే బాగుపడతావు. పది మందితో కూర్చొని పది మంది మంచి కోసం చేసినప్పుడు అప్పుడు జగత్శాంతి లభిస్తుంది. శాంతి లభించాలంటే అహింస దూరం అవ్వాలా.
మన దేశం పేరే హిందూ దేశం. హింసకు దూరంగా ఉండే జనాలు ఎవరుంటారో వాళ్ళు హిందువులు, అది హిందూ దేశం. గాంధీజీ ఆశయాన్నే, ఆ అహింసా సిద్ధాంతాన్నే పత్రిజీ గారు కూడా అడాప్ట్ చేసుకున్నారు. ధ్యానంతో పాటు అహింస కూడా చాలా ముఖ్యమని, మనలోనికి శక్తి గ్రహించేదానికి పిరమిడ్లు ఉపయోగపడతాయని సైంటిఫికల్గా రుజువు చేసుకొని, ఒక దిక్కు పిరమిడ్లు, ఒక దిక్కు ధ్యానము, ఒక దిక్కు అహింస ర్యాలీలు అని మొదలుపెట్టారు. ఆయన ఉన్నప్పటికంటే ఇప్పుడు ఆయన తరువాత ఆ ర్యాలీలు కానీ, ఈ పిరమిడ్లు కట్టడాలు కానీ, ధ్యానం చేసేవాళ్ళ కానీ సంఖ్య దినదిన ప్రవర్ధమానమవుతూ ఉంది. అందుకు ఒక విధంగా కారణం ఇటువంటి ఛానల్ వాళ్ళు కూడా. ఆ లక్ష్యంతోనే Andhra PMC అని ప్రత్యేకంగా పెట్టుకొని ఆ పత్రిజీ ఆశయాలను చాలా ముందుకు తీసుకువెళ్ళాలని ఒకే ఒక లక్ష్యం పెట్టుకొని చేస్తున్న వీరి కృషికి అభినందనలు, ధన్యవాదాలు. జై శ్రీమన్నారాయణ.